ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం బస్ కోసం వెయిటింగ్. అన్నయ్య వదిన ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాం. నిహారిక, తనుజ బయలుదేరుతున్నాం. వదిన,
చాలా ఫీల్ అయితా ఉంది.
మా వల్ల ఏదన్నా
అయ్యయ్యో, ఏమీ లేదు. మా వల్ల ఏమన్నా ఇబ్బంది పడింటారా అని నాకు అదే అనిపిస్తా ఉంది.
లేదు, లేదు.
మరి ఇంకోటి వాళ్ళు వెళ్తాండారని చాలా ఫీల్ అవుతా ఉంది నాకైతే. ఏం చేయాలో, పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా అందువల్ల. ఇంకోటి మా వల్ల ఏమన్నా ఇబ్బంది అయితే.
మా వల్ల ఏదన్నా పొరపాటు జరుగున్నా?
అయ్యో లేదు సుకుమార్, అట్లంతా లేనే లేదు. మీరు అట్లా అనుకోనే అనుకోకండి. మీరు ఇంకొకసారి కూడా మళ్ళీ రావాలి.
అయ్యా, ఖచ్చితంగా వదినా.
ఇంకెప్పుడు ఇట్లా వస్తా పోతా ఉండాలి అంతే.
ఫ్రెండ్స్, ఒకసారిగా ఇట్లా బయలుదేరుతున్న లోపల ఏదోగా ఉంది. తనుజ డల్ అయిపోతుంది. అమ్మా నిహారిక,
ఏమే? ఏడ్చొద్దు మిమ్మల్ని, ఏడ్చొద్దు, ఏడవమాక. రేపు మా ఫ్రెండ్స్ అంతా పరిచయం చేస్తానని చెప్పు. నిహారిక, ఊరికే ఉండు. మళ్ళీ వస్తారు కదా హాలిడేస్కి, ఎందుకు ఫీల్ అవుతావు? ఊరికే ఉండు, బాధపడద్దు.
ఏడుస్తా ఉందన్న. అన్నయ్య, మా వల్ల కానీ ఏదన్నా పొరపాటు ఉంటే
అయ్యో,
మీరు
లేదు, మేము హ్యాపీ. కానీ పోతా ఉన్నారనే ఒక ఫీలింగ్ ఉంది. ఇంకా నిహారిక బాధపడేది చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. లేకపోతే అదే చెప్తా ఉన్నాను, మళ్ళీ హాలిడేస్కి రండి, ఎందుకు ఫీల్ అవుతావు అని ఓదార్స్తా ఉన్నాను. మీరు చెప్పండి కొంచెం.
మళ్ళీ వస్తావులే నిహారిక, ఎందుకు బాధపడతావు? ఒకసారిగా పాపం బాగా ఎమోషన్ అయిపోతుంది ఫ్రెండ్స్ నిహారిక. బాగా వదిన, బాగా
అదే, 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 అదే.
ఇదైపోయింది బాగా ఎమోషన్గా.
నాకు సాయంకాలం ఎమోషన్ అయినాను, మళ్ళీ దాన్ని ఇప్పుడు ఆపుకున్నాను, ఎందుకంటే పోవాలి కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంటికి వచ్చాము. రాము కూడా ఏరా ఏరా రాము, అరే రే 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 రే
చూడు, ఎత్తుకో ఎత్తుకో నెత్తుకో నెత్తుకో.
అదే అదే.
సంతోషం చూడు, సంతోషం చూడు. చిన్ని తల్లికి, చిన్ని తల్లికి.
ఒకసారి నేను ఎత్తుకున్నాను.
ఏందమ్మా, ఓందమ్మా కంకులు
అరే రాము, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
ఏందమ్మా? అటు చూడు.
ఎట్టపోయారు ఏందని కదా.
తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి.
నేను ఒకసారి పట్టుకున్నా.
అమ్మా
కంకులు బాగా వచ్చేసినట్టున్నాయి.
ఓమ్మా,
ఎక్కడికి వెళ్ళాను సంతోషం చూడు. నువ్వు ఎత్తుకున్నావు అసలు వాడిని?
వచ్చి వచ్చి ఎత్తుకున్నా.
ఎత్తుకో. పెద్దోడయ్యాడు కదా ఒక వాడు.
రే, ముద్దు పెట్టు మాకురే, నాకు ముద్దు పెడుతున్నావు.
ఎత్తుకో వాడిని, ఎత్తుకో ఎత్తుకో.
దా.
ముట్టే పక్కనడి.
రాము
కొరకబో కొరకబోకు.
సంతోషం చూడికి.
నాకుతుంది.
పో, పో. అరే వెళ్ళిపో, పిలుస్తున్నాడు పో.
ఓమా ఓంద్రా, ఏంది ఏంది? ఓ తల్లి, చిన్ని తల్లి, ఏందమ్మా? ఏంది ఏంది?
ఒరే అమ్మ.
ఏందమ్మా?
నువ్వు ఎక్కడికి వెళ్ళావని.
ఓరా ఓ తల్లి, ఓంది ఓంది. బూదిని పా, బూదిని పో నానా.
దా, దా,
రేయ్ బూదిని పో.
పో పో పో.
బూదిని పో, పోమ్మా, బూదిని పో. బువ్వ బువ్వ దా, బూదిని పో.
దా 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 దా.
ఇది ఇడ్లీ ఇడ్లీ.
ఎందుకు వస్తుంది
బావా ఎత్తుకో, బావా ఎత్తుకో.
దాని సంతోషం.
అదే ఎత్తుకో ఎత్తుకో. ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతా ఉంది.
గమన గమన, కొరకబో, కొరకూడదు.
అమ్మాయి రాము పరకూడదమ్మా.
కొరకూడదు. కొరకట్లేదు కొరకట్లేదు.
సంతోషం సంతోషం, ఏడకపోయారు.
నాకుతుంది అయితే నన్ను చూసి.
సరే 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 సరే. గమన గమన గమన.
తినేదాన్ని కూడా ఎలట్లే వాడు.
గమన గమన.
రాము తల్లి,
ముద్దు పెడుతున్నాడు.
సరే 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 సరే
రాము
చెయ్యి చెయ్య చెయ్య.
సరే సరే.
ఏందమ్మా?
కొద్ది పెద్దోడు అయ్యాడు వీడు కదా.
ఒరేయ్ ఏంద్రా? ఓయమ్మో ఓ తల్లి, ఏందమ్మా? ఏమి ఏంది? ఓ
ఇదో టమాటా ఏమన్నా.
చూడు యాడికి వెళ్ళారని.
పో పో తినిపో పో తినిపో తినిపో తినిపో
మా ఇడ్లీ తినిపోమ్మా.
దా దా.
తినిపో.
దా, అదిగో పిలుస్తున్నాడు పో తాత.
పో, తాత పిలుస్తున్నాడు పో.
రేయ్, తాత పిలుస్తున్నాడు పో.
తాత ఒరేయ్, ఒరేయ్, ఆగురా, ఆగురా.
దా.
చెప్పులన్నీ దాని కాదు, తిను.
ఫ్రెండ్స్ ఇడ్లీ కూడా తినట్లేదు, మేము వచ్చామని సంతోషం చూడు వాడికి.
ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నా నేను?
రాము తల్లి,
దా, దా రా ఇట్రా.
రాము తినమ్మా, వచ్చా. దా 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 దామా, ఇడ్లీ తిందురా.
ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి? దా. అరుస్తున్నాడు, ఎక్కడికి పోయారు ఇన్ని రోజులు మీరు?
దా మా తల్లి దా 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 దా.
ఎక్కడికి వెళ్ళామని?
ఏంది? తాగు తాగు, నీళ్ళు తాగు.
దా దా.
ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. రాముగాడు అటు ఇటు తిరుగుతూ మేము రాగానే చాలా ఆనందంతో, ఎంతో ఉత్సాహంతో, మళ్ళీ బాధతో కన్నీళ్ళు కూడా పెట్టుకుంది ఫ్రెండ్స్. పైకి ఎగురుతూ అట్లా.
మనమైతే చెప్తాము, అడగతాం ఎక్కడికి వెళ్ళారు మీరు ఎక్కడికి వెళ్ళారని. కానీ వాడు కొనుక్కొని అంత అరిసి అరిసి చూస్తా ఏడుస్తా ఉన్నాడు. బంగారు తల్లి రామా.
రాత్రి అక్కడి నుంచి అఖిల ట్రావెల్స్లో బస్సులో వచ్చాం ఫ్రెండ్స్. చంద్రకళ వదిన, అన్నయ్య ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయంగా, సొంత మనుషులు కూడా అటు చూడరేమో అంత బాగా చూశారు ఫ్రెండ్స్. మీరు చూసింది వీడియోలో చాలా చాలా తక్కువ.
నేను కింద నుంచి చూస్తా.
అంత బాగా చూసుకున్నారు మమ్మల్ని. మాకు ఎప్పటికీ ఈ బంధం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏంది మా?
వాళ్ళ మీద ప్రేమ అభిమానం ఎప్పుడు మాకు ఇక్కడ ఉంటుంది. అంత బాగా చూసుకున్నారు ఫ్రెండ్స్. నిహారికకైతే అమ్మలేని లోటు, ప్రేమగా దగ్గర తీసే వాళ్ళు లోటు లేరే అని లోటు తీరిపోయింది. వదిన గారి చలవతో, దయతో. రేయ్ ఏంటి
ఉండుమా, ఏందమ్మా ఏం చేసావు?
<laughs> ఏయ్
నాకు రాము
చూడు, చూడండి ఫ్రెండ్స్, ఇది అల్లరి అల్లరి ఎక్కువ అయిపోయింది వీడికి. అరే ఏయ్
రే నవ్వుతే కోపం వచ్చేస్తుంది వీడికి.
అరే ఏంటి
రాము సైలెంట్ అయ్, కూర్చో గమ్ము కూర్చో కూర్చో.
కూర్చో. ఇలా అల్లరి చేస్తున్నాడు ఫ్రెండ్స్. వదినా, అన్నయ్య సేఫ్గా ఇంటికి చేరాం. పాపం మళ్ళీ మేము వీళ్ళు చేరంగానే ఫోన్ చేయండి అన్నారు, చేసాము. ఈరోజు మధ్యాహ్నం అయితే నిహారిక మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో టమోటా పచ్చడి చేసింది రాగానే. అన్న బావా నువ్వు అంటానే ఉన్నావుగా, వీళ్ళు ఇంటికి పోగానే బాగా పచ్చిమిరపకాయలు తీసుకొని పచ్చడి దొక్కుకొని కార కారంగా తింటారు అని. ఏం లేదు బావా, తొందరగా పచ్చడి కాబట్టి నిహారిక పచ్చడి చేసింది, పచ్చిమిరపకాయల పచ్చడి నువ్వు అన్నట్టే చేసింది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా నిహారికనే ఎగతాళి చేస్తారు మాకు తెలుసు.
అన్నయ్య భలే నవ్విస్తాడు ఫ్రెండ్స్.
ఆ చంద్రకళ అక్క వాళ్ళ అన్నగారు ఫ్రెండ్స్ మేము చెప్పేది. చాలా జోష్గా నవ్విస్తూ నవ్వుతూ ఉంటాడు ఫ్రెండ్స్. చాలా ఉల్లాసంగా ఉంటాడు బావగారు. ఇంకా మాకైతే చాలా బాధగా ఉంది చంద్రకళ వదిన.
ఆ నుంచి రావటం ఇష్టం లేదు, అక్కని బావని వదిలి రావటం ఇష్టం లేదు. కానీ ఎన్ని రోజులున్నా రాక తప్పదు కదా ఫ్రెండ్స్.
పిల్లలకి స్కూల్ పోతుందని వచ్చేసాము. మళ్ళీ సెలవులు రాగానే వదిన అన్నయ్య వచ్చేస్తాము, బాధపడద్దు. రాత్రి నాకు కూడా చాలా బాధ వేసింది మీ ఇద్దరు అంత బాధపడుతుంటే. ఎనీవే వదిన అన్నయ్య సేఫ్గా అయితే ఇంటికి చేరేసాం ఫ్రెండ్స్. ఈ సంతోషానికి ఈ అన్న వదిన మమ్మల్ని మీట్ అవ్వడానికి, మేమందరం కలవడానికి, ఈ సంతోషానికి ఆనందానికి మొత్తానికి కారణం మీరే ఫ్రెండ్స్. మీ అందరి వల్లే ఇంత సంతోషం మాకు దక్కింది. ముఖ్యంగా నిహారికకైతే అమ్మలేని లోటు తీరిపోయింది. చాలా హ్యాపీగా ఉంది ఆడున్న రోజులు.
హ్యాపీగా ఉంది.
సరే, ఎక్కడ ఎంతసేపు? Bengaluru, Ongole to Bengaluru, Bengaluru to Ongole. Night ఇక్కడ ఎక్కామంటే తెల్లారి అక్కడ ఉంటాం, అక్కడ నైట్ ఎక్కామంటే ఇక్కడ తెల్లారి ఉంటాం, అంతే. వదినా క్షేమంగా అయితే వచ్చేసాం వదినా.
చంద్రకళక్క బావా ఇద్దరు హ్యాపీగా సంతోషంగా ఉండండి. మీరు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాం. మీరు కానీ బాధపడుతున్నారంటే మేము కూడా బాధపడాల్సి వస్తుంది. తిన్న కూడా తిన్నాం చెప్తున్నా, మీరు హ్యాపీగా సంతోషంగా ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు అందరి. Bye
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 friends.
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 ఉండు రాము, రాముని కూడా చూపించు.
Bye friends.
ఇదిగో వదినకి అన్నయ్యకి బాయ్ చెప్పరా. నిన్ను అడిగారు, మరీ మరీ అడిగారు నిన్ను.
బాయ్ చెప్పురా అమ్ము తల్లి.
రాముగాడు ఏం చేస్తున్నాడో ఇంటికి వెళ్ళంగానే వీడియో కాల్ చెప్పింది సుకుమార్ అని.
అదిగా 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 బాయ్ చెప్పమ్మా.
Bye bye
ఇదిగో చూడు,
ఇటు అటు చూడు, అటు చూడు,
bye
ఇటు చూడురా, ఇటు చూడురా.
bye.
ఉండు ఉండు ఉండు.
నోరు పట్టుకుంటుంది.
ఇప్పుడు చెప్పు అమ్మవు.
మన నిద్రపోతున్నాడు వాడు.
ఇది చూడు, ఇది చూడు, చూడు తల్లి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
మేము రాగానే వీడికి ఆనందానికి అవదలేవు ఫ్రెండ్స్.
మా గొంతు పట్టుకుంటున్నా.
బాయ్ చెప్పు.
లేదు లేదా ఊరుకుడు పట్టు.
చూడు చెప్పు అమ్మకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
వాడు చూడు ఏం చేస్తున్నాడు.